ఫస్ట్ మీరు మొబైల్ నుంచి చేయాలనుకున్న ఎవరైనా మొబైల్లో క్రోమ్ యాప్ ఉంటుంది కదా, క్రోమ్ యాప్ ఓపెన్ చేసుకొని అందులో డెస్క్టాప్ సైట్ సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు, నార్మల్గా కూడా తీసుకోవచ్చు. గూగుల్లోకి వెళ్ళాలి. గూగుల్లోకి వెళ్ళి Pixlumen AI app తీసుకోవాలి. దీంట్లో ఏంటంటే నేనైతే హై క్వాలిటీ ఫొటోస్ ప్రాంప్ట్ ఇచ్చి డౌన్లోడ్ చేసుకుంటాను అన్నమాట. దీంట్లో Pixlumen ఈ సైట్, దీంట్లో మనకి హై క్వాలిటీ ఫొటోస్ నేనైతే డౌన్లోడ్ చేస్తాను. ఇందులో మనం ప్రాంప్ట్ ఇచ్చుకోవచ్చు అనమాట. నేను ఆ ప్రాంప్ట్ ఎలా తీసుకున్నా అంటే చాట్ జీపీటీతో తీసుకున్నా ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలని చెప్పేసి. చూడండి, అది కూడా తర్వాత చూపిస్తాను. ఇది మనకి డెస్క్టాప్ సైట్ ఎలా తీసుకుంటే మనకి ల్యాప్టాప్లో కంప్యూటర్లో ఎలా ఓపెన్ అవుద్దో అలా ఓపెన్ అవుద్ది యాజ్ it is. ఇప్పుడు ఇక్కడ క్రియేట్ అని ఒకటి ఆప్షన్ వస్తుంది లెఫ్ట్ సైడ్. అక్కడ క్రియేట్ అనే దాంట్లో క్లిక్ చేసి దాంట్లో మనం చాట్ జీపీటీని నేను హెల్ప్ తీసుకొని ప్రాంప్ట్ రెడీ చేశాను. అదే ప్రాంప్ట్ తెచ్చి ఇక్కడ జనరేట్ అని కొడతాను. ఇప్పుడు పిక్స్ వస్తాయి చూడండి, అది జనరేట్ అవుతుంది పిక్స్. ఒక్కొక్కసారి ఒకటి అంతకంటే ఎక్కువ కూడా వస్తాయి, జనరేట్ అవుతాయి. ఎందుకంటే నేను కాఫీ కప్ మీద కుమార్ అని రావాలని చెప్పి చాట్ జీపీటీకి అడిగాను. ఇవి మనం సైజులు కూడా ఇచ్చుకోవచ్చు, ఇట్లా 16:9, 1:1 ఇలా ఇచ్చుకోవచ్చు. చూడండి, మళ్ళీ నెక్స్ట్ 16:9తో ఇంకా వేరేది సేమ్ కప్ కావాలనుకుంటే మళ్ళీ ప్రాంప్ట్ పేస్ట్ చేసి జనరేట్ అని కొడితే మళ్ళీ 16 సైజులో వస్తాయి, 16:9 సైజులో వస్తాయి. మనకి ఏ సైజు సెలెక్ట్ చేసుకుంటే అవి తీసుకోవచ్చు అనమాట. ప్రాంప్ట్ పేస్ట్ చేశాను. మళ్ళీ ఇది పేస్ట్ చేశాక జనరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అక్కడ కాఫీ అది కట్ చేసి సపోజ్ పెయింట్ అని పెట్టాను అనుకోండి, పెయింట్ కప్. చూడండి, ఇంకేమైనా చేంజెస్ చేయాలనుకుంటే చేంజెస్ చేసుకోవచ్చు ఆ ఇచ్చిన ప్రాంప్ట్లో. కలర్స్ కానీ కప్పు అలాంటివి మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. అలా నేను పెయింట్ అని ఇచ్చాను కాఫీ ప్లేస్లో.
జనరేట్ కొట్టాను, జనరేట్ అవుతుంది. ఇదిగోంటే అది కప్పు అంతా సేమ్ అలానే వచ్చింది. నేను పెయింట్ అని టైప్ చేశాను కదా, ఈ కప్పు వేరియేషన్ వేరేలా వచ్చింది. ఇవి బాగుంటే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం ఈ వీడియో కన్వర్ట్ చేయడానికి మళ్ళీ వేరే టూల్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ పిక్స్ గురించి చూపిస్తున్నా ఇందులో. ఇదిగోండి పక్కన ప్రాంప్ట్ ఉంది. కొన్ని ఫొటోస్కి రెడీమేడ్గా ప్రాంప్ట్ అలా కనిపిస్తుంది పక్కన. అది మనం కాపీ చేసి పేస్ట్ చేసుకుని మనం అట్లా నేమ్ అవి రీనేమ్ చేసుకోవచ్చు. వాళ్ళ నేమ్ ప్లేస్లో మన నేమ్ పెట్టుకోవచ్చు. కొన్నింటికి ప్రాంప్ట్ లాక్ చేస్తారు, అవి మనకు కనిపించవు. లేదంటే అలాంటి సిచ్యువేషన్లో మనం చాట్ జీపీటీ యాప్ ఓపెన్ చేసుకొని మొబైల్లో చేసేటప్పుడు అక్కడ అడగొచ్చు అనమాట, మనకి ఏ స్టైల్లో కావాలి ప్రాంప్ట్, మనం ఏంటి డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాం పిక్ ఏంటనేసి. ఇప్పుడు సపోజ్ నాకు ఒక కుమార్ అని చూడండి, అలా కుమార్ అని నేమ్ పెట్టి అలా సెట్ చేసుకొని బిల్డింగ్ పైన నేను నేమ్ బోర్డులా కావాలన్నట్టుగా నేను ఒక ప్రాంప్ట్ కావాలని కోరుకుంటున్న చాట్ జీపీటీని అడుగుతా. ఇంకేమైనా దాంట్లో మనం ఇచ్చే దాంట్లో కరెక్ట్గా ఇచ్చానా లేదా నాకు తెలియదు. నేను మళ్ళీ అటు ఇటు చేంజ్ చేసి కరెక్షన్ చేస్తున్నా. నేమ్తో బిల్డింగ్ కావాలి ప్రాంప్ట్ అని ఇచ్చాను. ఒకవేళ ఇన్కేస్ ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ నేను ఇచ్చే ప్రాంప్ట్ అడిగే విధానంలో ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే మార్చి మళ్ళీ అడగొచ్చు. నాకు తెలిసే విధంగా నేను ఇలా అడిగాను. అడిగితే చాట్ జీపీటీ ఎలా ప్రాంప్ట్ ఇస్తుంది చూద్దాం. చూడండి, రైట్ సైడ్ యారో సింబల్ కనిపిస్తుంది కదా చాట్ జీపీటీలో, దాన్ని కొడితే మనకి ప్రాంప్ట్ రెడీ చేసేస్తుంది. మొబైల్ కీబోర్డు ఆఫ్ చేస్తాను. చూడండి, పైన అని పెడుతున్నా, బిల్డింగ్ పైన నేమ్ బోర్డు కావాలని చెప్పి. ఇప్పుడు ఎంటర్ చేద్దాం. ChatGPT right side arrow symbol ఉంది కదా, అది క్లిక్ చేద్దాం. చూడండి, కావాలని ప్రాంప్ట్ కావాలని ఇంకేమైనా ఇందులో యాడ్ చేద్దామంటే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇచ్చాను, అక్కడ వస్తుంది, జనరేట్ అవుతుంది. చూడండి, ప్రాంప్ట్ ఇంగ్లీష్లో, అలాగే మనకు తెలుగులో కూడా చాట్ జీపీటీ కింద ప్రాంప్ట్ కూడా రెడీ చేసేస్తుంది. ఇంగ్లీష్ ప్రాంప్ట్ కాపీ చేసి మనం అక్కడికి తీసుకుపోయి మళ్ళీ పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంతకు ముందు చేసాం కదా, ఆ షైట్లోకి తీసుకుపోయి మళ్ళీ అక్కడ పేస్ట్ చేస్తే ఇప్పుడు బిల్డింగ్ మీద నేమ్స్ ఎట్లా అనేది అక్కడ జనరేట్ అవుతాయి. ఇదిగో ప్రాంప్ట్ తెలుగులో కూడా ట్రాన్స్లేట్లో ఇచ్చింది చూడండి చాట్ జీపీటీ. మనం ఏదైతే తెలుగులో అడిగామో అవి మనం ఇంగ్లీష్ తెలుగు ప్రాంప్ట్ ఇచ్చినా కూడా వస్తుంది. కాకపోతే మనం ఇంగ్లీష్ ప్రాంప్ట్ నేను కాపీ చేశాను, సెలెక్ట్ చేసి. చూడండి, చదువుతామని చదువుకోవచ్చు. ఒక ఆధునిక భవనం మీద కుమార్ అనే పేరు అలాగా చూడండి. ఇంకా బ్రౌజ్ చేశాను. మనం ఆ ఫోటోని తీసుకొచ్చి మళ్ళీ వీడియోలో కూడా కావాలనుకుంటే జనరేట్ చేసుకోవచ్చు డౌన్లోడ్ చేసిన ఫోటోని. నేనైతే ప్రజెంట్ ఫోటో కావాలనుకుంటాను కాబట్టి ఫోటో మాత్రమే అక్కడ క్రియేట్లోకి వెళ్ళి పేస్ట్ చేసి జనరేట్ అని కొడతాం. జనరేట్ అని కొడితే మంచి హై క్వాలిటీ ఫొటోస్ వస్తాయి. చూడండి, జనరేట్ అవుతుంది. నాకైతే వాటర్ మార్క్ కూడా ఏం రాలేదు ఫొటోస్ మీద. చూడండి, చాలా ఫాస్ట్గా అవుతుంది జనరేట్. చూడండి, నెట్ స్పీడ్ని బట్టి ఒక్కొక్కసారి స్లో అవ్వచ్చు. ఇదిగోండి, ఇలా వచ్చింది. ఇంకా మళ్ళీ ఆల్టర్నేటివ్ ఏమైనా కావాలంటే కూడా మళ్ళీ పేస్ట్ చేసి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే చేయొచ్చు ప్రాంప్ట్లో. చూడండి, ఇలా వచ్చింది బిల్డింగ్ అవి అలా నేమ్ వచ్చింది. దీనికి వీడియో ప్రాంప్ట్ కూడా మార్చుకోవచ్చు మనం కావాలనుకుంటే. అదే ప్రాంప్ట్ని తీసుకుపోయి నేను ప్రజెంట్ ఓన్లీ ఇమేజ్ క్రియేట్ చేశాను. చూడండి, పేస్ట్ చేశాను. సపోజ్ మళ్ళీ వేరేలా కావాలనుకోండి, ఇందులో ఏమైనా మార్చాలనుకుంటే మార్చొచ్చు, లేదు సేమ్ యాజ్ it is అదే ప్రాంప్ట్ ఉంచేసి మళ్ళీ జనరేట్ చేయొచ్చు. వేరే స్టైల్లో కూడా మళ్ళీ జనరేట్ చేసిస్తుంది. చూడండి, జనరేట్ చేద్దాం. జనరేట్ అవుతుంది. మనం వెయిట్ చేయాలి. కొన్నిసార్లు వితిన్ సెకండ్స్లో అయిపోద్ది. ఇదిగోండి, జనరేట్ అయిపోయింది. చూడండి, సరే నేమ్ స్టైల్ వేరేలా ఉంది. ఇంతకుముందు బ్లూలో, ఇప్పుడు చూడండి కొంచెం రెడ్ కలర్లో చూపిస్తుంది. అలాగే కొన్నిసార్లు ఇంకా ఎక్కువ కూడా చూపిస్తుంది, ఒకటి రెండు కాకుండా ఒక్కొక్కసారి. ఇలాంటిది ఇంకా చాలా ఉన్నాయి సైట్లు. లియోనార్డ్లో కూడా చేయొచ్చు. సేమ్ ఇదే స్టైల్లో పిక్స్ వస్తే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట, హై క్వాలిటీ పిక్స్. చూడండి, మళ్ళీ సేమ్ సపోజ్ ఇప్పుడు అదే ప్రాంప్ట్ మళ్ళీ ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే చేంజ్ చేయొచ్చు, లేదనుకుంటే మళ్ళీ జనరేట్ చేయొచ్చు. మళ్ళీ ఎలాంటిది వస్తుంది పిక్ ఏంటి అనేసి. ఇప్పుడు సపోజ్ మనకి రెండు నచ్చలేదు అనుకోండి, ఇంకా వేరేది ఏదైనా కావాలనుకోండి, అలా ఇందులో ఏమైనా మార్చాలనుకుంటే మార్చొచ్చు. కలర్స్ ఇంకేమైనా ఎక్స్ట్రా ఏమైనా మనం యాడ్ చేయాలనుకున్న ఫ్లోర్స్ అట్లాంటివి ఏమైనా, లేదా బాల్కనీ లేదంటే ఇలా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, గేటు అట్లాంటివి. ప్రాంప్ట్లో మనం కొన్ని చేంజెస్ చేయొచ్చు ఒకవేళ నచ్చకపోతే. ఇంకా చూడండి, అలాగే ఏమైనా చూసుకుంటూ ఇంకా కావాలి ఏదైనా చేంజ్ చేద్దాం అనుకుంటే చేంజ్ చేయొచ్చు. చూడండి, మళ్ళీ జనరేట్ అని చేసామనుకోండి, మళ్ళీ జనరేట్ అవుతుంది. చూడండి వితిన్ సెకండ్స్లో జనరేట్ అయిపోతుంది, అక్కడ చూపిస్తుందో చూడండి. మళ్ళీ ఇప్పుడు వస్తుంది బిల్డింగ్, ఇప్పుడు వచ్చింది చూడండి, గోల్డ్ కలర్లో వచ్చింది. ఇలా మనకు కావాల్సిన అన్ని ఫొటోస్ ఎడ్యుకేషనల్ పర్పస్ యూజ్ చేయొచ్చు చాలా వరకు.
కమర్షియల్ కూడా యూజ్ చేయొచ్చు. కొన్నిసార్లు ఏంటంటే మెన్షన్ చేయాల్సి ఉంటుంది సైట్ పేరు.